ఈ రోజు చూస్తారా విజయవాడ నానా హైరాణ చేస్తా ఉన్నారు ఏం జరిగింది విజయవాడలో మీ అందరూ తెలుసుగా మా ప్రభుత్వం ఏర్పాటు రెండు నెలలు అవుతుంది నేను బాధ్యతలు చేపట్టుకన్నా చాలా వినతలు వచ్చినాయి అంబేద్కర్ గారి పేరు కన్నా కూడా ఆనాటి ముఖ్యమంత్రి పేరు చాలా పెద్దదిగా ఉంది తొలగిచ్చి వినతలు వచ్చినాయి సరే అది సందర్శన చేసిన తర్వాత చూద్దాం ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అని మేము వెళ్ళా చాలామంది అర్జీలు ఇచ్చారు కుల సంఘాలు ఇచ్చారు అదేవిధంగా ప్రజా సంఘాలు ఇచ్చారు మేము విజిట్ చేద్దాం చూద్దాం అనుకున్నాం ఈ ఏది గతంలో అంటే ఆ ప్రభుత్వానికి భయపడ్డారు అర్ధరాత్రి అంబేద్కర్ అభిమానులు ఎవరో ఆ పేరు తొలగిస్తే నానా యాగీ చేస్తా ఉన్నారు ఈరోజు ప్రశాంతంగా అక్కడ జరుగుతూ ఉంది నేను ఒకటే అడుగుతున్నా అంబేద్కర్ విదేశీ విద్యా అనిధి పేరు పథకం తీసేసి తన పేరు పెట్టుకున్నప్పుడు దాని రోషం ఆయన అంబేద్కర్ పేరు ఈరోజు ఎవరు తీసేయాలి అక్కడ దానికన్నా ధాటిగా నీ పేరు పెట్టుకున్నారని ఎవరో కడుపు మాడినటువంటి ప్రజలు చేశారు అర్ధరాత్రి కూడా జరిగారు దాన్ని మా ప్రభుత్వానికి ఆపాదించడం కరెక్ట్ కాదు ఈ రోజున అంబేద్కర్ గారి విగ్రహాన్ని గురించో అంబేద్కర్ గారి గురించో ఎటువంటి నొక్కు జరగల ఈరోజు ఎటువంటి దుశ్చర్యలు మీరు మానుకోవాలి మీరు చేసిన పాపాన్ని ప్రజలు మనకు కడిగేశారు ఇది మమ్మల్ని దీమన్నారు కానీ మేము విజిట్ చేసి చూద్దాం అనుకున్నాం ఈ లోప ఎవరో కడుపు వాళ్ళు బాధతో ఎప్పుడో చేశారు దీనికి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు ప్రభుత్వానికి మట్టి పోసేటువంటి కలంకిత పోసేటువంటి పనులు మీరు చేయొద్దు